ఓం సాయిరామ్. షిరిడి సాయిబాబా సత్సంగ్కి స్వాగతం. బాబా తన భక్తుల నుండి వివిధ మొత్తాల్లో దక్షిణ తీసుకునేవారు. ఇలా సేకరించిన దక్షిణలు ఒక రూపాయి మొదలుకొని పదహారు రూపాయల యాభై పైసల దాకా ఉండేవి. ఒక్కొక్క భక్తుడి దగ్గర ఒక్కొక్క విధమైన డబ్బు దక్షిణ రూపంలో తీసుకునేవారు బాబా. బాబా దక్షిణ సేకరించడానికి ఒక ప్రత్యేకమైన పద్ధతి ఉండేది. ముఖ్యంగా భక్తుల్లోని అహంకారాన్ని తొలగించడానికి, ప్రాపంచిక ఆస్తులు వస్తువులపైన మమకారాన్ని పోగొట్టేందుకు బాబా దక్షిణ తీసుకునేవారు. బాబా తీసుకున్నటువంటి దక్షిణలోని ఒక్కొక్క సంఖ్యకు ఒక్కొక్క ప్రాముఖ్యత ఉంది. శ్రీ సాయి సచ్చరిత్రలో ఈ సంఖ్యల ప్రాముఖ్యతను తెలియజేస్తున్నటువంటి కొన్ని సందర్భాలను ఇప్పుడు చూద్దాం. జీవాత్మకి బ్రహ్మకి ప్రతీకగా బాబా కొంతమంది భక్తుల దగ్గర ఒక రూపాయి దక్షిణ తీసుకునేవారు. బాబా తీసుకున్నటువంటి రెండు రూపాయల దక్షిణ శ్రద్ధా సబూరిని తెలియజేస్తున్నాయి. అంటే భక్తి ఇంకా సహనం. శ్రీ సాయి సచ్చరిత్రలోని పద్దెనిమిది ఇంకా పంతొమ్మిదవ అధ్యాయంలో రాధాబాయి దేశ్ముఖ్ గారికి బాబా వివరించినటువంటి రెండు రూపాయల దక్షిణ యొక్క ప్రాముఖ్యతను ఇప్పుడు చూద్దాం. ఒకసారి రాధాబాయి దేశ్ముఖ్ అని పిలువబడే ఒక వృద్ధ భక్తురాలు బాబా గురించి తెలుసుకొని మరికొంతమంది గ్రామ ప్రజలతో కలిసి షిరిడీ వచ్చి బాబాను దర్శించుకుంటారు. బాబాను దర్శించుకొని చాలా తృప్తిని పొందుతారు. బాబాను గురువుగా స్వీకరించి బాబా దగ్గర నుండి ఏదైనా ఆధ్యాత్మిక ఉపదేశం పొందిన తర్వాతే తను తిరిగి వెళ్ళాలని నిశ్చయించుకుంటారు. అలా అని అక్కడ వాడాలో ఉంటూ బాబా తనను పిలిచి ఉపదేశం ఇచ్చే వరకు ఆహారం కానీ నీరు కానీ ముట్టనని పూర్తి ఉపవాసం చేయటం మొదలు పెడతారు. ఇలా మూడు రోజులు గడిచినా ఆమె పంతం పట్టి ఉపవాసం చేస్తూనే ఉంటారు, బాబా పిలిచి తనకు ఉపదేశం ఇస్తారనే ఆశతో. శ్యామ ద్వారా ఈ విషయం తెలుసుకున్న బాబా ఆమె క్షేమం గురించి చింతిస్తూ ఆమె భక్తికి చలించిపోయి రాధాబాయి దేశ్ముఖ్ గారిని పిలిచి చాలా నెమ్మదిగా ప్రేమతో, ఇలా ఉపవాసం చేసి ఇన్ని కష్టాలను ఎందుకు అనుభవిస్తున్నావు తల్లి అని అంటారు బాబా. అప్పుడు బాబా అంటారు, నువ్వు సరిగ్గా అర్థం చేసుకునేందుకు, మేలు పొందటానికి నీకు నా స్వానుభవం చెప్తాను విను తల్లి అని బాబా తన గురువుకి తనకి సంబంధించిన విషయాన్ని తెలియజేస్తారు. తన గురువు తనకి ఎప్పుడూ ఎలాంటి ఉపదేశం కానీ మంత్రం కానీ చెప్పలేదని, బదులుగా తన గురువు తనని రెండు పైసల దక్షిణ ఇవ్వమని అడిగారని, ఆ రెండు పైసల దక్షిణ శ్రద్ధా సబూరి, భక్తి ఇంకా సహనం అని చెప్తారు బాబా. బాబా తన గురువు దగ్గర పన్నెండు సంవత్సరాల పాటు అచంచలమైన భక్తి సహనం వహించి సేవలు అందించారని, అవి తన ఆధ్యాత్మిక వృద్ధికి సంబంధించిన నిజమైన బోధనలని బాబా తెలియజేస్తారు. బాబా తనకి తన గురువు ఏమీ ఉపదేశం చేయనందువల్ల తను కూడా ఎలాంటి మంత్రం కానీ ఉపదేశం కానీ ఏమీ ఇవ్వలేనని, కేవలం తనపై పూర్తి విశ్వాసంతో దృష్టి పెట్టి ఆధ్యాత్మిక సాఫల్యతను పొందమని బాబా చెప్తారు. ఇంత బాగా రెండు పైసల దక్షిణను వివరించిన బాబా మాటలకు రాధాబాయి గారు మనశ్శాంతిని పొంది తన ఉపవాసాన్ని ముగిస్తారు.
కొన్ని కొన్నిసార్లు బాబా తన భక్తుల నుండి నాలుగు రూపాయల దక్షిణను అడిగి తీసుకునేవారు. నాలుగు రూపాయలు అనేటువంటివి మనస్సు, బుద్ధి, చిత్తం ఇంకా అహంకారానికి సంబంధించినటువంటి ఆలోచనలను, గుణాలను తన పాదాల వద్ద సమర్పించమని చెప్తారు బాబా. ఒక్కొక్కసారి బాబా ఐదు ఇంద్రియాలకు ప్రతీకగా ఐదు రూపాయల దక్షిణ అడిగి తీసుకునేవారు. ఈ విషయాన్ని మనం శ్రీ సాయి సచ్చరిత్రలోని పదహారు పదిహేడు అధ్యాయంలో వివరించబడినటువంటి ఒక సంఘటన ద్వారా ఇప్పుడు సంక్షిప్తంగా తెలుసుకుందాం. ఒకసారి ఒక సంపన్నుడు సాయిబాబా నుండి బ్రహ్మజ్ఞానం పొందాలని షిరిడీని దర్శించాలని అనుకుంటాడు. ఈ వ్యక్తి భౌతిక సంపదపై మమకారంతో అతుక్కుపోయి ఇతరులకి ఏమీ ఇవ్వడానికి ఇష్టపడని వ్యక్తి అని తెలిసిన అతని స్నేహితుడు, నువ్వు ఇలాంటి ఆలోచనలను కలిగి ఉన్నందువల్ల ఆధ్యాత్మిక జ్ఞానాన్ని బాబా దగ్గరికి వెళ్ళినా పొందలేవని, అందుకని తన ఆలోచనల్ని మార్చుకోమని హెచ్చరించినప్పటికీ అతను తన స్నేహితుడి మాటను పట్టించుకోకుండా షిరిడీకి వెళ్ళి బాబాని కలుస్తాడు. వచ్చిన వెంటనే బాబాకు సాష్టాంగ ప్రణామం చేసి తనకు బ్రహ్మను, బ్రహ్మజ్ఞానాన్ని చూపించమని బాబాను అడుగుతాడు. చాలా అసహనంతో ఎప్పుడెప్పుడు బాబా దగ్గర బ్రహ్మజ్ఞానాన్ని తీసుకొని వెళ్ళిపోదామా అని అనుకుంటూ ఉంటాడు. అప్పుడు బాబా అంటారు, చింతించకు, నీకు బ్రహ్మజ్ఞానాన్ని తప్పక కలిగిస్తాను. ఇక్కడ వచ్చే వారందరూ ధనము, ఆరోగ్యం, పలుకుబడి, గౌరవం, ఉద్యోగం, జబ్బులు తగ్గించమని అడిగేందుకు వస్తూ ఉంటారు. నా దగ్గర వచ్చి బ్రహ్మజ్ఞానాన్ని ఇవ్వమని అడిగేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. నీలాగా బ్రహ్మజ్ఞానం గురించి అడిగేవాళ్ళు చాలా అరుదు అని అంటారు బాబా. కాబట్టి నీకు తప్పక బ్రహ్మజ్ఞానాన్ని చూపిస్తాను అని అంటారు బాబా. అతనిని కూర్చోమని చెప్పి మాటల్లోకి దించి బ్రహ్మజ్ఞానాన్ని చూపడం మొదలు పెడతారు బాబా. బాబా తనకి అవసరమని ఐదు రూపాయలు అప్పుగా అడిగి తీసుకురమ్మని ఒక అబ్బాయిని ఆ గ్రామంలో ఉన్న కొంతమంది దగ్గరికి పంపిస్తారు బాబా. ఆ అబ్బాయి ఐదు రూపాయలు తేవడానికి వెళ్ళి తను అడిగిన చోట వాళ్ళు లేనందువల్ల తను తీసుకురాలేదని బాబాకి చెప్తాడు. బాబా సర్వజ్ఞుడు, ఆయనకు అన్నీ తెలుసు. తను ఆ కుర్రాడిని పంపించిన చోట ఎవరూ ఉండరని. నిజానికి బాబాకు అసలు డబ్బులు అవసరం లేదు. ఇక్కడ ధనవంతుడిని పరీక్షించేందుకు బాబా ఇదంతా చేస్తారు. బాబా ఐదు రూపాయల కోసం ఇంత ప్రయత్నిస్తున్నప్పటికీ దొరకలేదని తెలిసి కూడా ఆ ధనవంతుడు తన దగ్గర పెద్ద మొత్తంలో డబ్బు ఉన్నా బాబాకి ఇవ్వడు. ఇదంతా చూస్తూ కూడా ఆ ధనికుడు డబ్బు ఇవ్వడు సరికదా చాలా అసహనంతో కూర్చుంటాడు, బాబా ఎప్పుడెప్పుడు తనకి బ్రహ్మజ్ఞానాన్ని తెలియజేస్తారా అని. చివరికి బాబాను తొందర పెడతాడు, తనకి బ్రహ్మజ్ఞానాన్ని త్వరగా ఇవ్వమని, తను తిరిగి వెళ్ళిపోవాలని. అప్పుడు బాబా అంటారు, నేను ఇప్పుడు చేస్తున్నంతా నువ్వు గ్రహించాలనే, నువ్వు ఇక్కడ కూర్చొని బ్రహ్మమును చూస్తావనే ఇదంతా చేశాను అని అంటారు బాబా.
అతనితో బ్రహ్మజ్ఞానాన్ని పొందేందుకు ముఖ్యంగా ఈ లక్షణాలను, గుణాలను కలిగి ఉండాలని చెప్తారు బాబా. బాబా చెప్పినటువంటి ఈ ఐదు పంచప్రాణాలు, పంచేంద్రియాలు, మనస్సు, బుద్ధి, అహంకారం. బ్రహ్మజ్ఞానం కానీ ఆత్మసాక్షాత్కారం కానీ పొందటం అంత సులువైనది కాదు, చాలా కఠినమైంది, పదునైన కత్తి మీద నడవటం లాంటిది అని చెప్తారు బాబా. వీటన్నిటినీ అతనికి అర్థమయ్యేలా బాబా చక్కగా వివరించి అతనితో అంటారు, బ్రహ్మమును నీ జేబులోనే ఉంది కదా, దాన్ని బయటికి తీయి అని. నేను అడిగిన దానికి యాభై ఇంతలు నీ దగ్గర ఉంది అని అంటారు బాబా. అతను జేబులో నుంచి బయటికి తీసి చూస్తే సరిగ్గా బాబా చెప్పినంతే ఉంటాయి. బాబా సర్వజ్ఞతను తెలుసుకున్న అతను బాబా పాదాలపై పడతాడు. పేరాసను, లోభాన్ని వదలనంతకాలం నువ్వు బ్రహ్మజ్ఞానాన్ని పొందలేవని ఇంకా చాలా వివరంగా అతనికి జ్ఞానబోధ చేస్తారు బాబా. అది అంతా విని అతను సంతృప్తితో తిరిగి వెళ్ళిపోతాడు. అతను ఒక్కడే కాకుండా ఆ సమయంలో అక్కడ ఉన్న మిగతా భక్తులు కూడా బాబా తెలియజేసినటువంటి విషయాలను తెలుసుకొని తమ తమ ఇళ్లకు వెళ్ళిపోతారు. ఈ అధ్యాయంలో బ్రహ్మజ్ఞానం పొందే యోగ్యతను ఇంకా చాలా వివరంగా తెలియజేశారు. ముందు ముందు వచ్చే ఎపిసోడ్స్లో ఈ విషయాన్ని వివరంగా చూద్దాం. ఇప్పుడు బాబా దక్షిణ తీసుకునే విషయానికి వస్తే, బాబా కొన్ని కొన్నిసార్లు కొంతమంది భక్తుల దగ్గర ఆరు రూపాయలు కూడా అడిగి తీసుకునేవారు. శ్రీ సాయి సచ్చరిత్రలోని పద్నాలుగో అధ్యాయంలో చూస్తే ఒక సందర్భంలో బాబా శ్రీమతి తార్కడ్ గారిని ఆరు రూపాయల దక్షిణ ఇవ్వమని అడుగుతారు. ఆ సమయంలో ఆవిడ దగ్గర డబ్బులు ఉండవు. ఆవిడ చాలా చిన్నబుచ్చుకుంటారు తన దగ్గర డబ్బులు లేనందుకు. అప్పుడు అక్కడే ఉన్న ఆవిడ భర్త అయినటువంటి తార్కడ్ గారు ఆవిడతో అంటారు, బాబా అడుగుతోంది ఆరు రూపాయలు కాదు, నీలో ఉన్న ఆరు అంతర్గత శత్రుగుణాలైనటువంటి కామ, క్రోధ, లోభ, మదమోహ ఇంకా మాత్సర్య గుణాలను, అంటే కామ, కోపం, లోభం, అహం, మమకారం ఇంకా అసూయ అని. బాబా తను అడిగిన దక్షిణకు నిజమైన అర్థం ఇదేనని అంటారు. శ్రీ సాయి సచ్చరిత్రలోని నలభై రెండవ అధ్యాయంలో తొమ్మిది రూపాయల ప్రాముఖ్యత గురించి వివరించబడింది. తొమ్మిది రూపాయలు అనేది భక్తికి సంబంధించిన తొమ్మిది రూపాయలుగా తెలియజేయబడింది. ఈ తొమ్మిదింటి గురించి శ్రీ సాయి సచ్చరిత్రలోని ఇరవై ఒకటో అధ్యాయంలో వివరించబడింది. అవి శ్రవణం వినటం, కీర్తనం ప్రార్థించటం, స్మరణం గుర్తు చేసుకోవటం, పాదసేవనం పాదపూజ, అర్చనం పూజించటం, నమస్కారం వంగి నమస్కరించటం, దాస్యం సేవ, సఖ్యతం స్నేహం, ఆత్మ నివేదనం ఆత్మను సమర్పించటం. శ్రీ సాయి సచ్చరిత్రలోని నలభై రెండో అధ్యాయంలో చూస్తే బాబా తను మహాసమాధి చెందే ముందు తనకు చాలా సన్నిహిత భక్తురాలైనటువంటి లక్ష్మీబాయి షిండే గారికి మొదట ఐదు రూపాయలు, తర్వాత నాలుగు రూపాయలు, మొత్తం తొమ్మిది రూపాయలు ఆవిడలో ఉన్నటువంటి నవవిధ భక్తికి మెచ్చి బాబా ఇస్తారు. లక్ష్మీబాయి గారికి చాలా సంపద ఉన్నప్పటికీ బాబా ఆవిడలోని తొమ్మిది గుణాలను మెచ్చి ఆవిడను ఆశీర్వదించిన విషయాన్ని మనం తెలుసుకుంటున్నాం. మరికొన్నిసార్లు బాబా తన భక్తుల్ని పదిహేను రూపాయలు దక్షిణగా ఇవ్వమని అడిగేవారు. శ్రీ సాయి సచ్చరిత్రలోని పద్నాలుగో అధ్యాయంలో చూస్తే తన భక్తుడైనటువంటి ప్రొఫెసర్ జీజీ నార్కే గారిని బాబా ఒక సందర్భంలో పదిహేను రూపాయల దక్షిణ అడుగుతారు. అప్పుడు నార్కే గారు తన దగ్గర పదిహేను రూపాయలు లేవని సవినయంగా చెప్తారు. దానికి బాబా అంటారు, నీ దగ్గర డబ్బు లేవని నాకు తెలుసు, నువ్వు యోగ వశిష్ట చదువుతున్నావు కదా, దాని నుండి నాకు దక్షిణ ఇవ్వు అని అంటారు బాబా. ఇక్కడ బాబా నార్కే గారిని దక్షిణ అడగటం ఏంటంటే, తను చదివిన ఆ గ్రంథం నుండి గ్రహించిన విషయాన్ని అతని హృదయంలో నెలకొని ఉన్న బాబాకు సమర్పించమని చెప్పారని తెలియజేయబడింది. మరికొన్నిసార్లు బాబా కొంతమంది భక్తుల దగ్గర పదహారు రూపాయల యాభై పైసలు దక్షిణగా అడిగి మరీ తీసుకునేవారు. ఈ దక్షిణ అనేది బాబాకు పూర్తిగా శరణాగతి అయ్యే విషయాన్ని తెలియజేస్తుంది. ఇంకా కొన్నిసార్లు బాబా తన భక్తుల దగ్గర ఉన్న మొత్తం దక్షిణగా అడిగి తీసుకునేవారు. వాళ్ళ పర్సులు కూడా ఖాళీ చేసేవారు. ఈ విషయానికి నిదర్శనంగా మనం శ్రీ సాయి సచ్చరిత్రలోని పద్నాలుగో అధ్యాయంలో చెప్పబడినటువంటి గణపతిరావు బోడాస్ అనే ఒక భక్తుడి దగ్గర నుండి బాబా దక్షిణ అడిగి తీసుకుంటూనే ఉంటారు. చివరికి ఆయన పర్సు ఖాళీ చేస్తారు. ఇలా బాబాకు దక్షిణ ఇచ్చినందువల్ల ఆయన శేష జీవితంలో మరింత డబ్బును పొందుతారు. డబ్బుకి కొదవ లేకుండా శేష జీవితాన్ని సుఖంగా సంతోషంగా గడిపేస్తారు. ఏ భక్తుణ్ణి ఎలా ఉద్ధరించాలో, వాళ్ళని ఎలా కాపాడాలో తెలిసిన బాబా రకరకాలుగా వారికి మంచి జరిగేటట్టుగా దక్షిణ అడిగి తీసుకునేవారు. సాయి సచ్చరిత్రలోని నలభై తొమ్మిదవ అధ్యాయంలో చూస్తే బాబా చాలా స్పష్టంగా తెలియజేస్తోంది ఏంటంటే, ఏ భక్తుడు ఎంత ఇచ్చినప్పటికీ మనస్ఫూర్తిగా ఇష్టంతో ఇవ్వాలని చెప్తారు బాబా. భక్తి ప్రేమ భావంతో సమర్పించిన ఎంత చిన్న దక్షిణైనా భగవంతుడు ఇష్టంతో స్వీకరిస్తాడు అని అంటారు బాబా. ఇక్కడ మనకి ముఖ్యంగా ఏం తెలుస్తోందంటే, బాబా ఎవరి దగ్గర నుండైనా ఎంత తీసుకున్నా వాళ్ళని ఉద్ధరించడానికి, వాళ్ళలో ఆధ్యాత్మిక ఎదుగుదలను కలిగించడానికి దక్షిణ తీసుకునేవారని. బాబా బోధనలను అనుసరించి వారి ఆశీర్వాదాన్ని ఎల్లప్పుడూ పొందుదాం. వచ్చే ఎపిసోడ్లో బాబా వారి మరొక అద్భుత ఆశీర్వాదంతో కలుద్దాం. ఓం సాయిరామ్.